Hi friends, welcome to our channel Telugu info media. సముద్రపు ఉప్పు వలన జుట్టుకి ముఖానికి ఎన్నో లాభాలనేవి చేకూరుతాయి. సముద్రపు ఉప్పు ప్రతి ఇంట్లో సాధారణంగా వంట కోసం వాడే అతి మామూలు పదార్థం. మన ఆహారాన్ని ఉప్పు లేకుండా అసలు ఊహించుకోలేము. ఉప్పు కేవలం ఆహారానికి రుచిని ఇవ్వడమే కాక చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. సౌందర్య పోషణ నిమిత్తం ఉప్పును విరివిగా వాడొచ్చు. మరి ఉప్పుతో చర్మానికి, జుట్టుకు అనేక రకాల లాభాలు అనేవి ఉన్నాయి. మన శరీరానికి అవసరమైన మెగ్నీషియం, కాల్షియం మరియు పొటాషియం ఉంటాయి ఈ ఉప్పులో. అత్యవసరమైన ఖనిజాలు శరీరంలో లోపిస్తే చర్మం పొడిగా మారి దురద, మంట మొదలైన లక్షణాలు అనేవి కనబడతాయి. సముద్రపు ఉప్పులో ఉండే గరుకుతనం వలన అది చర్మం మీద మృతకణాలను తొలగించి నునుపుగా చేస్తుంది. సముద్రపు ఉప్పును సౌందర్య పోషణకు ఎలా ఉపయోగించాలి అంటే, మన చర్మంపై ఉండే మృతకణాలు తొలగించడంలో నలుగుగా ఇది తోడ్పడుతుంది. పావు కప్పు ఉప్పుకు అరకప్పు కొబ్బరి నూనె లేదా ఆలివ్ ఆయిల్ని కలిపి చిక్కని ముద్దగా చేయండి. దీంతో ఒళ్ళంతా మృదుగా మర్దన చేసుకుని తర్వాత స్నానం చేస్తే మంచి ఫలితం అనేది కనిపిస్తుంది. మరి ఇలా వారానికి ఒకసారి చేసినా చర్మం అనేది చాలా మృదువుగా సాఫ్ట్గా అవుతుంది. ఇక సముద్రపు ఉప్పుకు తేమను పెంపొందించే గుణం ఉంటుంది. దీన్ని తేనెతో కలిపి వాడితే మంట తగ్గించి చర్మం అనేది సేద తీరుతుంది. ఇంట్లో మరి ఈ ఫేస్ మాస్క్ సులభంగా ఎలా తయారు చేసుకోవాలి అంటే, 2 టేబుల్ స్పూన్ల ఉప్పులో 4 టేబుల్ స్పూన్ల తేనె వేసి బాగా కలపండి. ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి 15 నిమిషాల తర్వాత గోరువెచ్చని నీటితో కడిగేయాలి. ఈ మాస్కును వారానికి 2 సార్లు రాసుకుంటే శుభ్రమైన, మృదువైన మరియు కాంతివంతంగా ఉండే చర్మం మీ సొంతం అవుతుంది. ఇక మొటిమలతో కూడిన జిడ్డు చర్మం కలవారికి ఇది టోనర్గా చాలా సహాయపడుతుంది. మీ చర్మరంధ్రాలను మూసివేసే pHను సమన్వయపరుస్తుంది. మీ చర్మానికి తేమ సమకూర్చి పునరుజ్జీవితం అనేది అందిస్తుంది. ఇంట్లో ఉప్పుతో కూడిన టోనర్ ఎలా తయారు చేయవచ్చంటే, గోరువెచ్చని నీరు, 2 స్పూన్ల ఉప్పు మరి గోరువెచ్చని నీటిలో బాగా కరిగిపోయేటట్టు కలపండి. ఈ నీటిని ఒక స్ప్రే సీసాలో నింపండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని మీ ముఖంపై చల్లుకుంటూ ఉంటే ఇది మంచి టోనర్గా మీకు పనిచేస్తుంది. ఇక సముద్రం ఉప్పు మాడును పొడిబారకుండా కాపాడుతుంది. దీనివలన చుండ్రు ఏర్పడదు. జుట్టును తడి చేసుకునే ముందు దంచిన సముద్రపు ఉప్పును తలకి రాయండి. తలపై చుండ్రు ముక్కలను వదులుగా చేసి లోపలికి ఇంకి మాడును శాంతపరుస్తుంది. వారానికి ఒకసారి ఇలా చేస్తే తేడా అనేది మీకే స్పష్టంగా తెలుస్తుంది. మరి అధిక ఒత్తిడి వలన కళ్ళ కింద వాపులు తయారవుతాయి. వీటిని అమాంతం తగ్గించాలంటే మరి సముద్రం ఉప్పు పనికొస్తుంది. ఒక స్పూన్ గోరువెచ్చని నీటిలో బాగా కరిగిపోయేటట్టు కలపండి. దీనిలో ఒక దూది ఉండను ముంచి కళ్ళ మీద పెట్టుకోవాలి. ఇలా చేయడం వలన సత్వరమే కళ్ళకి మంచి ఉపశమనం అనేది లభిస్తుంది. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా మరి ఈ సింపుల్ చిన్న చిట్కాతో మీరు మీ చర్మానికి మరి మీ జుట్టుకు ఎంతో లాభాన్ని కలిగించే సముద్రపు ఉప్పు గురించి ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలి అంటే telugu info media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
For more interesting videos please stay tune with Telugu info media. Thanks for watching.